తెలుగు రాష్ట్రాల చరిత్ర ఏంటి, అసలు ఎప్పుడు ఫార్మేషన్ అయ్యింది? అంటే మనం గతంలో నవంబర్ 1 అనుకునే వాళ్ళం, కాకపోతే ఇప్పుడు నవంబర్ 1 అక్టోబర్ 1కి వచ్చింది. అసలు ఏంటి సార్ తెలుగు రాష్ట్రాల చరిత్ర, అసలు మనం ఎప్పుడు ఫార్మేషన్ అయింది? అంటే మీలాంటి మేధావులు అయితేనే ఇది చెప్పగలుగుతారని ఈ ప్రశ్న మీకు వేశాను సార్.
ఇక్కడ బేసిక్గా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర అవతరణ రోజు, చారిత్రాత్మకమైన తెలుగు భాషా ప్రయుక్తం ఏర్పడిన రోజు. నిజానికి ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ప్రభుత్వం కానీ రాష్ట్రం కానీ ఈరోజు ఫార్మేషన్ డే జరుపుకోవాల్సిన రోజు. చరిత్రను వక్రీకరించడం, చారిత్రకంగా ప్రజలకు వాస్తవాలు చెప్పకుండా ఎమోషనల్ పేరుతో, ఇష్టం లేని పేరుతో ఆంధ్ర రాష్ట్ర అవతరణను కూడా రాజకీయంగా నిర్ణయించడం కరెక్ట్ కాదు. అసలు ఏం జరిగింది ప్రజల ముందు ఉంచాల్సిన అంశం. పొట్టి శ్రీరాములు యొక్క ఆత్మ బలిదానం పేరుతో మన ఆంధ్రప్రదేశ్ అవతరణ నవంబర్ 1 కొంతమంది జరుపుతుంటారు. ఇది శుద్ధ తప్పు, చరిత్రను వక్రీకరించడం. అసలు ఏం జరిగింది? 1953 అక్టోబర్ 1వ తారీఖున మద్రాసు నుంచి ఆంధ్ర రాష్ట్రంగా మనం ఏర్పడ్డాము. అదే భారతదేశంలో తొలి భాషా ప్రయుక్త రాష్ట్రం. ఒక భాష పేరుతో ఒక రాష్ట్రం ఏర్పడడం అదే పైన. ఆ తర్వాత 1956 నవంబర్ 1వ తారీఖున తెలంగాణ స్టేట్ మరియు ఆంధ్ర స్టేట్ ఏదైతే ఉందో ఈ రెండు కలిపి విశాలాంధ్రగా ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన రోజు. అంటే 1956 నవంబర్ 1 అనేది తెలంగాణ స్టేట్, ఆంధ్ర స్టేట్ రెండు కలిపి విశాలాంధ్రగా ఏర్పడిన నవంబర్ 1వ తేదీ. భాషా ప్రయుక్త రాష్ట్రం కాదు, రెండు తెలుగు రాష్ట్రాల కలికిన రోజు నవంబర్ 1 1956. భాష పేరుతో రాష్ట్రం ఏర్పడింది మాత్రం 1953 అక్టోబర్ 1. ఏం జరిగింది? 1953 అక్టోబరుకు ముందు మనం ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ కోస్తా రాయలసీమ మద్రాస్ ప్రెసిడెన్సీలో మద్రాస్ రాష్ట్రంగా ఉండింది 1953 అక్టోబర్ 1కి ముందు. అప్పుడు తెలంగాణ నైజాం నవాబ్ కింద ఉనింది. అంటే తెలంగాణ స్టేట్ ఒకటి, ఆంధ్ర స్టేట్ ఏం లేదు. ఆంధ్ర అంతా కోస్తా రాయలసీమ కలిపి మద్రాస్ ప్రెసిడెన్సీ కింద తమిళ రాష్ట్రంలో ఉండింది 1953 అక్టోబర్ 1కి ముందు. తెలంగాణ ఒక రాష్ట్రంగా ఉండింది నైజాం నవాబు కింద. ఆంధ్ర మహాసభ ఏర్పడిన 13 ఆ ప్రాంతంలో మనం తెలుగు రాష్ట్రంగా ఏడిపోవాలి, మద్రాసులో తమిళ డామినేషన్గా ఉంది, తెలుగు రాష్ట్రంగా ఏర్పడదామని భాషా ప్రయుక్తం పేరుతో ముందుకొచ్చారు. పోరాటం నడిచింది. అయితే అప్పుడు రాయలసీమ ఒక నైజాం నవాబ్ కింద ఉనింది, నిజాం స్టేట్గా ఉన్నింది, కోస్తా ప్రాంతం ఉనింది. ఈ రెండు కలిపి మద్రాసు ప్రెసిడెన్సీలో ఉండింది. అయితే రాయలసీమకు మద్రాసుతో అనుబంధం ఎక్కువ. మద్రాసుతో అనుబంధం రీత్యా మద్రాసు సిటీ ఆ రోజు పెద్దది. పైపించి ఈ కోస్తా పెద్దలు వివిధ సందర్భాల్లో వ్యవహరించిన తీరు, అంటే ఆంధ్ర విశ్వవిద్యాలయం అనంతపురంలో పెడతానని చెప్పి తీసుకెళ్ళి ఫస్ట్ విజయవాడ అని చెప్పి విశాఖపట్నంలో పెట్టడం, ఇట్లాంటి కొన్ని ఘటనల కారణంగా అతిపెద్ద ప్రాంతంగా ఉన్నటువంటి కోస్తా ప్రాంతం అప్పుడే ఎక్కే కాటన్ ద్వారా రాజమండ్రి బ్రిడ్జి, ప్రకాశం బ్యారేజీ ఏర్పడి ఉండడం వల్ల కొంత కోస్తా పెద్ద ప్రాంతం, నీటి వనరు ఉన్న ప్రాంతం, చదువుకున్న ప్రాంతం బాగుండడం వల్ల వాళ్ళతో కలబడితే, వాళ్ళతో కలిసి సపరేట్గా ఒక రాష్ట్రం ఏర్పడితే రాయలసీమ నష్టపోతుందేమని మద్రాసులోనే ఉండడానికి ఇష్టపడ్డారు. మద్రాసులోనే ఉండడానికి ఇష్టపడడానికి ఇంకొక కారణం మద్రాసు వాళ్ళతో బాగుండడం, మద్రాసు ఆనుకొని ఉండడం. ఇప్పుడు మా చిత్తూరు ఉంది, నెల్లూరు ఉంది, ఈ రోజు కూడా మద్రాసుతోనే ఎక్కువ అనుబంధం. కడప ఉంది, ఈ రోజుకి మద్రాసుతో ఎక్కువ అనుబంధం. కర్నూలు, అనంతపురం బెంగళూరుతో అనుబంధం, హైదరాబాద్తో అనుబంధం తక్కువ, అమరావతితో అనుబంధం తక్కువ ఉపాధి రీత్యా. ఈరోజు కూడా అదే పరిస్థితి. అట్లాంటిది వాళ్ళతో అనుబంధం ఉంది, కోస్తా పెద్దలు వ్యవహరించిన తీరు వల్ల అనుమానంతో ఉన్నారు. కానీ రాయలసీమ సపోర్ట్ చేయకుండా మద్రాసు నుంచి సపరేట్ రాష్ట్రం ఏర్పడడం సాధ్యం కాదని ఆ రోజు ఉభయ రాష్ట్రాలు, అటు కోస్తా పెద్దలు, రాయలసీమ పెద్దలు, పప్పూరు రామాచార్యులు గారు, దేశోద్ధర నాగేశ్వరరావు గారు పంతులు ఇంట్లో కూర్చొని మద్రాసులో శ్రీబాగ్ ఒప్పందం రాసుకున్నారు. ఆ శ్రీబాగ్ ఒప్పందం ప్రకారం మనం రాష్ట్రంగా, తెలుగు రాష్ట్రంగా విడిపోదాం, విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఎట్లా పరిపాలన జరగాలనేది అదొక చరిత్ర. అంటే శ్రీబాగ్ ఒప్పందం ఏర్పడడం, పొట్టి శ్రీరాములు గారు నిరాహార దీక్షతో ఆయన చనిపోవడం, ఈ రెండు కలిసి ఆ రోజు మద్రాసు నుంచి ఆంధ్ర రాష్ట్రంగా కర్నూలు రాజధానిగా 1953 అక్టోబర్ 1వ తేదీన రాష్ట్రం ఏర్పడింది. ఆ రోజు నుంచి 1956 నవంబర్ 1, 3 సంవత్సరాల ఒక్క రోజు ఒక నెల ఆంధ్ర రాష్ట్రంగా ఉండింది. 56 1 అటు తెలంగాణ స్టేట్, అటు ఆంధ్ర రాష్ట్రం, ఇద్దరు తెలుగు వాళ్ళే కాబట్టి తెలుగు వాళ్ళంతా కలిసి ఒక రాష్ట్రంగా ఉందామని విశాలాంధ్రగా ఏర్పడింది 1956 హైదరాబాద్ రాష్ట్ర రాజధానిగా. కాబట్టి 51 ఆంధ్ర రాష్ట్రం తొలి భాషా ప్రయుక్త రాష్ట్రం, పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ, శ్రీబాగ్ ఒప్పందం ఫలితం, శ్రీబాగ్ ఒప్పందం ఫలితం పొట్టి శ్రీరాములు గారి యొక్క ఆత్మార్పణ, చనిపోయినాడు, రాష్ట్రంగా ఏర్పడింది. అది భాషా ప్రయుక్త రాష్ట్రం. ఆ తర్వాత విశాలాంధ్రగా రెండు తెలుగు రాష్ట్రాలు కలిసి ఏర్పడ్డాయి. గుడ్, కలుసున్నాం. 2014లో మళ్ళీ విడిపినాం. ఇప్పుడు ఎట్టుంది? తెలంగాణ రాష్ట్రం ఒకటిగా ఉంది హైదరాబాద్ కేంద్రంగా, కోస్తా రాయలసీమ కలిసి ఒక రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్గా మనం అవతరించాం. మీరు చెప్పండి, ఈ రాష్ట్రం చూస్తుంటే మనకి ఏమనిపిస్తుంది? మద్రాసు నుంచి విడిపోయినటువంటి రాష్ట్రంగా మనకు కనిపిస్తుంది. ఆ రోజు కోస్తా రాయలసీమ, ఈ రోజు కోస్తా రాయలసీమ. ఇప్పుడు మనం విడిపోయిన తర్వాత ఏ రోజున రాష్ట్ర అవతరణ జరుపుకోవాలి? అక్టోబర్ 1 జరుపుకోవాలి. ఎందుకంటే అదే రాష్ట్రం మళ్ళీ ఉంది. నవంబర్ దేనికి చిహ్నం? నవంబర్ 1 తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉండడానికి చిహ్నం నవంబర్ 1. ఇప్పుడు మనం విడిపినాం, విడిపోతే మళ్ళీ నవంబర్ 1 ఏర్పాటు చేసుకోవడం ఏంటి? కలిసి ఉండడానికి ప్రాతిపదికైన నవంబర్ 1ని విడిపోయిన దానికి వేసుకుంటామా? రెండోది, 1956 నాటికి పొట్టి శ్రీరాములు అయినవే లేడు. పొట్టి శ్రీరాములు అనే ఆయన 1953కు ముందు మద్రాసు నుంచి తెలుగు రాష్ట్రం ఏర్పడడానికి ఆయన ఆత్మార్పణ చేసుకున్నాడు, చనిపోయినాడు. ఆ నవంబర్ 1 వస్తుందని, తెలంగాణ ఆంధ్ర కలుస్తుందని ఊహించుకోలేదు. ఇప్పుడు ఆయన నవంబర్ 1వ తేదీ ఆయన చిత్రపటానికి పూలమాల వేయడం అనేది చరిత్రను ఒక్కరికి కదా. భావితరానికి ఏం చెప్పదలుచుకున్నారు? 1953 ముందు చనిపోయిన ఆయన, 1953 అక్టోబర్ ఏర్పాటు కారణమైన ఆయన్ని 1956 నాటికి విడిపోయిన రాష్ట్రానికి ఆయన పుటానికి పూలమాలేసి దండం పెట్టి ఇదే ఆంధ్ర రాష్ట్రావతరణ పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ అనేది సరైనది కాదు. ప్రభుత్వాలు, రాజకీయ పార్టీ ఆలోచించి మన భావితరానికి నిజాలు చెప్పాలి. ఏదైతే మద్రాసు రాష్ట్రానికి విడిపినాం, శ్రీబాగ్ ఒప్పందం ఫలితం పొట్టి శ్రీరాముల ఆత్మార్పణకు నిజమైన నివాళులు అర్పించాలంటే అక్టోబర్ 1వ తేదీన మనం భాషా ప్రయుక్త రాష్ట్రం ఏర్పడి గర్వంగా రాష్ట్రావతరణం జరుపుకోవాలి. తెలంగాణ వాళ్ళు 2014 జూన్ కాబట్టి వాళ్ళు కరెక్ట్గానే జరుపుకుంటారు మా రాష్ట్రం వచ్చిన రోజుగా. కాబట్టి వాళ్ళు చూసైనా నేర్చుకొని మనం అక్టోబర్ 1 పెట్టుకుంటే నవంబర్ 1 కూడా గుర్తించుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల యొక్క ఏర్పడిన రోజుగా గుర్తించుకుందాం. నవంబర్ని గుర్తించుకోవాలి, అక్టోబర్ని అవతరణ దినోత్సవంగా జరుపుకోవాలి. అట్లా చేయకపోతే ప్రజలకి రాంగ్ మెసేజ్ వెళ్తుంది. అది పాలకులు, పార్టీలు ఆలోచించాల్సిన విషయం.
Right sir, thank you sir, thank you for giving us latest update.